First of all congratulations to Samantha Ruth Prabhu and Raj Nidimoru, కొత్త లైఫ్ స్టార్ట్ చేశారు. All the very best. And ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే, సమంత రుతు ప్రభు జీవితాన్ని మనం ఏ రకంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు అనేది మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ జెన్జీ యువకులు కానీ యువతులు కానీ వాళ్ళ లైఫ్లో మనం చూసినట్టయితే చిన్న బ్రేకప్ జరిగినా కానీ వాళ్ళ లైఫ్లో అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోయినా వెంటనే డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు, ఒంటరితనం, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళ లైఫ్ని చేతులారా సర్వనాశనం చేసుకుంటున్నారు, వ్యసనాల బారిన పడుతున్నారు, ఒక రకమైన ఫిట్నెస్ మెయింటైన్ చేయకుండా చక్కగా ఉన్న వాళ్ళు సర్వనాశనం అయిపోతున్నారు. సో అలాంటి వాళ్ళు సమంత రుతుప్రభుని చూసి చాలా నేర్చుకోవాలి, ఆమెని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. Why because రెండు వేల తొమ్మిది రెండు వేల పది ఆ టైంలో సమంత రుతుప్రభు తన సినిమా కెరీర్ని స్టార్ట్ చేసిందండి. ఆ టైంలో ఏ మాయ చేసావే, బృందావనం ఆ సినిమాలు రిలీజ్ అయినప్పుడు సమంత రుతుప్రభు కోసమే మళ్ళీ మళ్ళీ చూసిన వాళ్ళు ఆ సినిమాలు చాలామంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అందులో ఒకడిని. మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీలో సమంత రుతుప్రభు తనకంటూ ఒక కొత్త వరవుని సృష్టించుకుంది, తనకంటూ ఒక కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. అది అంత ఈజీ విషయం అయితే కాదు. అనుష్క, సమంత ఇలాంటి రేర్ యాక్ట్రెస్కే అది సాధ్యమైందనమాట. సో ఆ సినిమాల తర్వాత మళ్ళీ ఇలాంటి మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీలో ఫిమేల్ లీడ్గా ఒక సినిమాని తనే మొత్తం మోయగలిగే సామర్థ్యం ఉన్న నటి సమంత. Why because Yashoda లాంటి సినిమా చూసినట్టయితే ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీని సమంత మొత్తం తనే క్యారీ ఫార్వర్డ్ చేసి సక్సెస్ఫుల్గా ముందుకు నడిపించింది. మంచి ప్రాఫిటబుల్ ప్రాజెక్ట్ అది. సో ఓవరాల్గా యాక్ట్రెస్గా Samantha Ruth Prabhu complete successful heroine. And web సిరీస్లో చూసినట్టయితే అమెజాన్ ప్రైమ్లో ఫ్యామిలీ మ్యాన్ టూ ఆ వెబ్ సిరీస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దాంతో కంప్లీట్ తన యాక్టింగ్ టాలెంట్ని బయటపెట్టుకుంది Samantha. So Samantha Ruth Prabhu not only in cinematic field, బయట కూడా అనేక బిజినెస్ ఉమెన్గా ఆమె రాణించింది. ఆమె రీసెంట్లీ కూడా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసింది. బట్టలకు సంబంధించింది కావచ్చు, కాస్మెటిక్స్ సంబంధించింది కావచ్చు, ఆమె పెట్టని బిజినెస్ అంటూ లేదు. అట్ the same time ఫిలాంథ్రఫిస్ట్గా కూడా మంచి పేరు తెచ్చుకుంది సమంత. ప్రత్యూష ఫౌండేషన్ స్థాపించి అనేక మంది వికలాంగులకి వీల్ చైర్స్ అందించడం కానీ, వాళ్ళకి చదివించడం కానీ, వాళ్ళకి అనేక విషయాల్లో జీవనోపాధి కల్పించడం కానీ, వాళ్ళ చదువులకి సహాయపడడం కానీ, ఇలా చాలా అనేక రకాలుగా సహాయం చేసింది. ఇవి చాలామంది మీడియా హౌసెస్ కోట్ చేయలేదు, కానీ ఇవి సమంత రుతుప్రభు చేస్తున్న సహాయాలు ఆ ప్రత్యూష ఫౌండేషన్ పేజ్లో మీరు చూసినట్టయితే ఆమె ఎందరికో సహాయపడిందనే విషయం మనకు అర్థమవుతుంది. అయితే నాగ చైతన్యతో పెళ్ళయింది, దాని తర్వాత విడాకులైంది. విడాకులు అయిన తర్వాత సమంత జీవితంలో జరిగిన మార్పులు ఒకసారి మనం గమనించినట్లయితే వెంటనే సమంత రుతుప్రభుపై అనేక రకాలుగా ఒక అటాక్ అయితే జరిగింది సోషల్ మీడియాలో. చాలామంది ఫ్యాన్స్, నెటిజన్స్ సమంత రుతుప్రభుని ట్రోల్ చేయడం చేశారు. ఆమె భరణం తీసుకుంది అనే విషయాన్ని ట్రోల్ చేశారు. ఆమె తీసుకుందా లేదా అనే దానిపై ఎలాంటి అధికారిక ఇన్ఫర్మేషన్ లేకపోయినా కానీ సమంత డబ్బులు తీసుకుంది, సమంత డబ్బులు తీసుకొని విడాకులు ఇచ్చేసింది, సమంత భరణం తీసుకుంది నాగ చైతన్య నుంచి, అక్కినేని ఫ్యామిలీ నుంచి ఆమె భరణం తీసుకుందని చెప్పి అనేక రకాలుగా ఆమెపై రూమర్స్ స్ప్రెడ్ చేశారు. ఆమెని ట్రోల్ చేయడం చేశారు. సమంత రుతుప్రభు యొక్క వ్యవహార శైలిపై ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచే ప్రయత్నం కూడా చేశారు. ఆ తర్వాత ఇంకా విచారించదగ్గ విషయం ఏంటంటే తెలంగాణకి సంబంధించిన ఒక మంత్రి సమంత రుతు ప్రభుని ఒక సంబంధం లేని కాంట్రవర్సీలోకి అనవసరంగా లాగి ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె పర్సనాలిటీని ఎంత కించపరచాలో అంత కించపరిచే ప్రయత్నం కూడా చేశారు. ఇవన్నీ కూడా సమంత రుతు ప్రభు తట్టుకొని నిలబడ్డారు, తానేంటో రుజువు చేసుకున్నారు. మీకు సినిమా ఫీల్డ్లోనే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. mahanati savitri జీవితం చూసుకున్నా, దాని తర్వాత silk smitha జీవితం చూసుకున్నా, దాని తర్వాత aarti agarwal జీవితం చూసుకున్నా, వీళ్ళ లైఫ్లో ఏం జరిగిందో మనం ఒకసారి గమనిస్తే mahanati savitri గారి జీవితంలో ఏం జరిగింది? ఆమె జెమినీ గణేశన్తో విడాకుల తర్వాత వ్యసనాల బారిన పడి ఆమె లైఫ్ని ఆమె నాశనం చేసుకున్నట్టు మహానటి సినిమాలో చూపించారు. దాని తర్వాత silk smitha జీవితంలో కూడా ఇట్లానే జరిగింది. ఆమెను అనేక మంది ప్రలోభ పెట్టి ఆమెను మోసం చేసి చీట్ చేయడంతో ఆమె డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆ లోన్లీనెస్తో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఇక aarti agarwal విషయానికి వస్తే తరుణ్తో బ్రేకప్ తర్వాత ఆమె లైఫ్లో అనేక మార్పులు చోటు చేసుకుని ఆమె కూడా డిప్రెషన్ని ఫేస్ చేసిందని చెప్పి అప్పట్లో చాలా గాసిప్స్ అయితే వచ్చాయి. ఆ డిప్రెషన్ని ఫేస్ చేయలేక ఆమె ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసిందని చెప్పి అప్పట్లో అనేక వార్తలు అయితే వెలుగులోకి వచ్చాయి. సో వీళ్ళందరూ కూడా ఈ లోన్లీనెస్ని కావచ్చు, డిప్రెషన్ని కావచ్చు ఫేస్ చేయలేక ఒక రకంగా వాళ్ళ లైఫ్ని వాళ్ళే స్పాయిల్ చేసుకున్నారు, వాళ్ళ కెరీర్ని వాళ్ళే స్పాయిల్ చేసుకున్నారు. కానీ సమంత రుతు ప్రభు జీవితం కంప్లీట్లీ కాంట్రాస్ట్. ఆమె విడాకుల తర్వాత ఈవెన్ దో డిప్రెషన్ ఫేస్ చేసినా, లోన్లీనెస్ ఫేస్ చేసినా, మీడియా ముందు బహిరంగంగా కంటతడి పెట్టుకున్నా, ఏడ్చినా కానీ అవన్నీ ఓవర్కమ్ చేసి మళ్ళీ హెల్దీ మనిషిగా బయటికి వచ్చి ఒక ఆధ్యాత్మిక జీవితంలో అడుగుపెట్టి కంప్లీట్లీ పాజిటివిటీతో, స్పిరిచువాలిటీతో సమంత ఏదైతే లీడ్ చేసిందో లైఫ్, సీరియస్లీ చాలామంది మహిళలకి స్ఫూర్తిదాయకం. నిజమైన Women Empowerment అంటే ఇదే కదా. ఎవరైతే మహిళలు వాళ్ళ జీవితంలో అనేక ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం రోజు ఒక న్యూస్ చూస్తున్నాం, భర్త తిట్టాడనో లేకపోతే భర్త వంట చేయడం సరిగ్గా రాలేదని తిట్టాడనో వాళ్ళు ఆత్మహత్యలు చేసేసుకుంటున్నారు, పుట్టింటికి వెళ్ళిపోతున్నారు, విడాకులు ఇచ్చేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్న ప్రస్తుత యుగంలో సమంత రుతు ప్రభు లాంటి ఒక అమ్మాయి జీవితంలో ఇలాంటి డిప్రెషన్, ఇలాంటి అవమానాలు ఎదుర్కొని మళ్ళీ తిరిగి తన లైఫ్ని రీస్టార్ట్ చేసింది చూసారా? Seriously Samantha Ruth Prabhu take a bow.